ఇదిగోండి మన గుంత పునుగులు, గుడ్డు గుంత పునుగులు, గుడ్డు గుంత పునుగుల కర్రీని వేసేస్తాం. జ్యూస్ జ్యూసీగా కేక ఉంది. Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఇప్పుడు విషయం ఏంటంటే మేము ఇంతకు పొట్టేలు పోయొచ్చామండి. మార్నింగ్ అయితే కర్రీ కానీ అన్నం కానీ ఏం వండుకోలేదు, అంటే టిఫిన్ చేసి వెళ్ళిపోయాము. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్కి ఎగ్ కర్రీస్ అని, ఎగ్ కర్రీ అనేది కొంచెం డిఫరెంట్గా చేయబోతున్నాం. నేను బుజ్జిని గైడెన్స్ చేస్తాను, బుజ్జి చేసిద్ది. ఇదండి వీడియో. అయితే వీడియో చూస్తానండి, చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూస్తే బాగుంటుంది. ఓకే గాయస్, అంటే బుజ్జికి పాపం హెల్త్ ప్రాబ్లం, కొంచెం చాలా డల్గా ఉంది, చాలా వీక్గా ఉంది. ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే జలుబు చేసిందంట, ముక్కులు బిగసిపోయినాయి అంట.
అంటా ఏంది నువ్వు చోట్ల?
కార్ చూసానండి, రాత్రి కూడా ఇంజక్షన్ చేయించాను. సో నేను కొంచెం హెల్ప్ చేయాలి కదా, అందుకని చెప్పి వెజిటేబుల్స్ అన్ని కట్ చేస్తున్నాను. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కట్ చేసి చేస్తాను. తర్వాత బుజ్జి ఏమో గేట పడి తిప్పుతా ఉంటే ఎట్ట ఎట్ట ఎట్ట. ఓకేనా?
అంటా అంటవేంది?
అనలే సరేనా? ఓకేనండి, చూడండి. ఓకే గాయస్, ఫస్ట్ అయితే ఆనియన్ కట్ చేసుకుందాం.
పక్కన ముక్కలు కానొస్తారు.
ఆ పక్కన ముక్కలు ఏంటంటే ఇందాక ఉల్లిపాయ బాగాలేదు చూపించడానికి, అందుకని చెప్పి మళ్ళీ ఇంకో ఉల్లిపాయ కట్ చేస్తున్నాం.
వెల్లుల్లిపాయ తెచ్చింది.
ఓకే అండి, కట్ చేసిన ఆనియన్స్ అన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకుందాం. మొత్తం ముక్కలన్నీ ఒక ప్లేట్లో వేసుకోవాలి, పక్కన పెట్టి. ఇప్పుడైతే టమాటోస్ కట్ చేసుకుందాం. ఇప్పుడైతే టమాటోస్ కట్ చేసుకుందాం అండి. టమాటా కూడా సన్న ముక్కలుగా కోసుకోవాలి.
ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఓకే అండి, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేయడం అయిపోయింది. ఓకే అండి, ఫస్ట్ అయితే కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిపాయలు, కాసినన్ని టమాటాలు, సన్నగా కట్ చేసుకున్న టమాటాలు, అదే కొంచెం పొడుగు కానీ ఏం కాదు, అదేనా? ఓకే అండి, దీంట్లోకైతే ఫస్ట్ కొంచెం పసుపు, కొంచెంలే ఎక్కువ వద్దు, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ టమాటా పచ్చిమిరపకాయలని ఉల్లిపాయలని బాగా కలదిప్పిన తర్వాత మీకు వీలైతే టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ సన్నగా తరుగు, ఎంత సాధ్యమైతే అంత సన్నగా తరుక్కోండి. నాకైతే అంత వాళ్ళు కావాల. ఇప్పుడైతే దీంట్లో గుడ్లు కొట్టేసుకోవాలి. గుడ్లు కొట్టేసుకొని వేసుకోవాలి. ఈ రకంగా ఒక 5 గుడ్లు కొట్టేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఒక 5 గుడ్లు కొట్టేసుకొని వీటిని బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
ఫస్ట్ టైం ఈ వీడియో అయితే నేను ఎక్కడ చూడలేదు, ఎక్కడ నేర్చుకోలేదు, కల్లో వచ్చింది, ఇప్పుడు చేస్తున్నా అంతే.
నిజం అనుకుంటారు
ఓ అబ్బో, ఈ టమాటా ముక్క చాలా పెద్దగా ఉంది, ఇది వద్దులే.
ఏం కాదులే, మగ్గింది.
ఓకే అండి, ఈ విధంగా కలిపేసుకొని మనం ఇంకా రెడీ. నెక్స్ట్ ప్రాసెస్ చూసేయండి. ఓకే అండి, ప్రస్తుతానికి అయితే గ్యాస్ స్టవ్ వెలిగించుకొని అబ్బో దీనిపైన దీన్ని ఏమంటారు బుజ్జి?
గుంత పునుగులు.
గుంత పునుగులు చేసేదాన్ని పెట్టాలండి. గుంత పునుగులు చేసుకునే పెంకన పెట్టాలి దాంట్లో. ఓకే అండి, ఒక్కో దాంట్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంతగా గుడ్లు మిక్స్ చేసాం కదండి, ఆ గుడ్లు మిక్స్ చేసిన దాన్ని ఒక్కొక్కటి ఆ గుంతల్లో పోయాలి, ఒక్కొక్కటి ఆ గుంతలో పోసేయాలి. ఓకే అండి, దీన్ని అయితే బాగా తిప్పుకుంటూ ఉండాలి. గ్యాస్ అంతా ఒక పక్క తగలకుండా అన్ని పక్కలు ఈవెన్గా తగిలేటట్టు తిప్పుకోవాలి.
మా గ్యాస్కు ప్రాబ్లం ఉందండి, అంటే మంట అంతా ఒక పక్కే తగిలిద్ది అనమాట. ఒక పక్కే తగిలినప్పుడు ఒక పక్క మాడిద్ది,
అందుకు రెండు పక్కలు తగిలేటట్టు అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి.
అది ఎప్పుడుదో అమ్మమ్మ తట్టుకుంటా, అందుకని చెప్పి అలా ఉంది, పాడైపోయింది. బాగు చేయించుకోవాలి అది కూడా.
ఇదే మొత్తం ఆమ్లెట్ లాగా అయిపోతుంది.
లేకపోతే ఏమో తిరదిక్కు
రాదు అనుకుంటా.
ఎందుకు రావు చిన్నగా.
ఈ విధంగా ఫ్లిప్ చేసుకోవాలి మొత్తం. ఓకే అండి, మొత్తానికి అయితే అట్ట ఆఫ్ సోపులు పడి దాన్ని తిరిగేసాం. ఇందాకే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసాం, ఇప్పుడు గ్యాస్ స్టవ్ వెలిగించేది. లైటర్ ఎక్కడ పెట్టి మర్చిపోయాం. ఇక్కడ ఉంది, పక్కన ఉంది. ఆహా, మండుకుంది. ఈ విధంగా ఒక 5 మినిట్స్ నుంచి తీసేయటం. ఇంకా మొత్తానికి అయితే వేగేసాయి ఇవన్నీ. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే ఇవన్నిటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి.
పాపం మా ఆయన ఫస్ట్ టైం కదండి పులిబంగలు పోయటం నేర్చుకున్నట్టయితే chicken curry, leg piece curry లాగే సూపర్గా చేసేవాడు.
అన్ని గుంతలోనే వేసాం.
గొంతులో వేసి ఇంకా ఫస్ట్ టైం కదా, ఇంకా ఈసారి చేసేటప్పుడైతే మరీ రౌండ్గా చేస్తాడు. ఇప్పుడైతే రౌండ్ షేప్లో అయితే మాకైతే అంతగా రావటం కుదరలేదు. నా బాగలేక నేను పక్కన కూర్చోబెట్టి ఇంకా మా ఆయన అయితే కర్రీ చేస్తున్నాడు అనమాట. మొత్తానికి నిజం చెప్పాలంటే నాకు రావండి అలా గుంత పునుగులు వేయాలంటే, కానీ నాకన్నా మా ఆయన కొంచెం బాగా వేసాడు. నేనైతే ఎలా వచ్చేదో ఏమో, పైగా బాగలేకపోయేసరికి నేను పక్కన కూర్చున్నాను.
ఇదిగోండి, మొత్తానికి అయితే గుంత పునుగులన్నీ ఒక పక్కన తీసుకున్నాం. మళ్ళీ దీన్ని కడిగి కొంచెం క్లీన్ చేసి ఓకే అండి, రెండో వాయి కూడా సెట్ చేసుకుందాం ఒకేసారి.
ఇలాగ గుంత పునుగులు వచ్చేది సేమ్. వీడియో ఆన్లోనే ఉందా? ఫస్ట్ టైం బాగా రాకపోయినా సెకండ్ టైం ట్రై చేసేలేక మా ఆయనకైతే బాగా వస్తున్నాయి అనమాట. సేమ్ గుంత పునుగులు కూడా అంతే తీసేది. అలా అదిగో అది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా ఫస్ట్ వాయి కన్నా సెకండ్ వాయి ఇంకా బాగా వచ్చింది అనమాట.
ఓకే గాయస్, ఈ విధంగా అయితే రెండోసారి బాగానే వచ్చింది. కొంచెం కొంచెం వేసుకుంటే బాగా వస్తాయి, అది ఇక్కడ మెయిన్ తెలియాల్సింది. ఓకే అండి, ఇంకా గ్యాస్ అయితే ఆపుకోవాలి. లైట్గా సగం వేగితే చాలు, మొత్తం వేయకపోయినా, ఎందుకంటే మళ్ళీ కర్రీలో ఉడకాలి కదా. సో మనం సగం సగం కాల్చుకున్నా సరిపోయింది. చూసారా, ఇంక ఈ విధంగా అయితే పర్ఫెక్ట్గా వచ్చేసాయి. వీటన్నిటిని మళ్ళీ మన బౌల్లో తీసుకుందాం, గిన్నెలోకి. ఆయిల్ అయితే వేస్ట్ అయింది. ఓకే అండి, ఎక్సెస్ ఆయిల్ ఉంది కదా, మిగిలిపోయిన ఆయిల్ని మళ్ళీ మేము మన బాణీలో పోసుకుందాం. అయ్యో,
1 2 3.
ఇప్పుడేం చేయాలంటే ఒక బాండి పెట్టుకొని, ఓకే గాయస్, మళ్ళీ ఇప్పుడు చేయాల్సిన ప్రాసెస్ ఏంటంటే, సెకండ్ స్టెప్ ఏంటంటే ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, కొంచెం తాలింపు గింజలు వేసుకోవాలి. అది వేగుతున్నప్పుడే వాటితో పాటు ఆనియన్స్ కూడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఈ బ్రౌన్ కలర్ వేగేదాకా ఇట్టే తిప్పుకుంటూ ఉండాలండి. ఓకే అండి, ఇట్లా ఆనియన్స్ వేగుతున్నప్పుడే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వాసన పోయింది మళ్ళీ. మొత్తానికి అయితే బ్రౌన్ కలర్లో వచ్చేసిన ఆనియన్స్. ఇప్పుడు ఏంటంటే పచ్చిమిరపకాయ టమాటా ఒకేసారి పచ్చిమిరపకాయ టమాటా కూడా వేసేసుకొని బాగా కలబెట్టుకోవాలి. దీన్ని ఏమో స్టవ్తో పట్టుకొని అండి టమాటాలు అయితే బాగా మగ్గాయి. అడుగుండుతూ ఉండి తీసి చూసుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. మళ్ళీ ఇంకోసారి మూత పెడదాం. ఇంకో 5 మినిట్స్ ఉంచితే కర్రీ అంతా మగ్గిద్ది. మళ్ళీ మూత పెట్టేద్దాం. ఓకే అండి, ఇప్పుడైతే మూత తీద్దాం. దీన్ని బాగా కలబెట్టుకుందాం. ఇప్పుడు అడుగంటుతున్నప్పుడు కొంచెం ఏం చేయాలంటే, మన రోట్లో నూరుకున్న తర్వాత మసాలా నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు కాసిన వేసుకోవాలి. కాసిన వేసుకొని మళ్ళీ లైట్గా ఒక 5 మినిట్స్ అని వేయించుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే మసాలా వేసుకోవాలి. మసాలా వేసుకుంటే అది కూడా దాని పచ్చివాసన కూడా పోయింది. ఇదిగో రోడ్లో నూరుకున్న కొబ్బరి, చిన్నులపాయ, అల్లం, ధనియాలు, పచ్చిమిరకాయలు అన్నీ వేసుకొని మసాలా చేసాం.
అల్లం, ధనియాలు.
మసాలా పేస్ట్ని దీన్ని కూడా కొద్దిసేపు పచ్చి వాసన పోయేలాగా దీన్ని కూడా వేయించుకోవాలి బాగా. మళ్ళీ ఇంకోసారి మూత పెట్టుకోవాలి. ఎన్నిసార్లు మూత పెట్టాలి.
మరి ఎలా చేయాలి కూర?
ఓకే అండి, ఈసారి మూత తీసి కొంచెం వాటర్ వేసుకోవాలి, మాడుతుంది.
చెప్పాం కదండి ఒక పక్క మంట తగులుతుందని చెప్పి, ఇంకా ఆ మంట వల్ల అనేది ఒక పక్క మాడుతుంది అనమాట.
దీన్ని బాగా తిప్పుకోవాలి.
కారం వేయలేదు.
ఇంక ఈసారి మూత పెట్టే పని లేకుండానే ఆ నీళ్ళు ఇనిగేదాకా ఉంచిన తర్వాత ఉప్పు కారం వేసుకుంటే కర్రీ రెడీ అయిపోయింది. సాల్ట్ అయితే మనం తగినంత వేసుకోవాలి, మన ఇష్టం,
టేస్ట్.
Your taste తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఓకే అండి, మిశ్రమం మొత్తం అడుగంటింది కదా, దాంట్లో ఉన్న వాటర్ ఇంకిపోయింది మొత్తం. ఇప్పుడు ఏం చేయాలంటే లైట్గా కారం వేసుకోవాలి. లైట్గా కారం వేసుకొని కారం కూడా మనం తగినంత వేసుకోవాలి. ఒక స్పూన్ సరిపోద్ది. స్పూన్నర వేసుకున్నామండి సుమారు అటు ఇటుగా. ఇది మొత్తం తిప్పి పెట్టుకోవాలి. ఓకే అండి, ఈ విధంగా మరిగిన తర్వాత ఏం చేయాలంటే, ఇప్పుడు మనం ఇంతగా చేసుకున్న గుంత పునుగులాగా ఉన్నాయి కదండి, గుడ్డు గుంత పునుగులు, అవి గుడ్డు గుంత పునుగులు ఉన్నాయి కదా, అవన్నీ తీసుకొని ఈ మిశ్రమంలో వేసుకొని మొత్తం తిప్పేసుకోవాలి. గుడ్డు గుంత పునుగుల కూర రెడీ మొత్తానికి. గైస్ మొత్తానికి కొట్టుకెళ్ళి పెరుగు ప్యాకెట్ కూడా తెచ్చాను. ఇప్పుడైతే చేసిన కూరని నేనైతే టేస్ట్ చేయబోతున్నాను. నేను చేసిన దగ్గర బాగానే ఉంది. ఇదిగో ఏంది. ఓకే అండి,
పెరుగుతో తింటా, కర్రీతో తినచ్చు.
అంటే బుజ్జికి బాగా జలుబు చేసిందండి, ఆ కర్రీతో తిందంట, పెరుగుతో తిందంట, అదే సంగతి. ఓకే బుజ్జి చేసుకురామా, తిందాం. గైస్ లంచ్కి అయితే మా డాడీని ఇన్వైట్ చేసాం, మా నాన్న కూడా వచ్చాడు. నాన్న హాయ్ చెప్పాను. హాయ్. ఓకే అండి, చూస్తుండండి బాగుంది. ఓకే అండి, మొత్తానికి అయితే బుజ్జి అయితే కర్రీ వేసుకొచ్చింది, కర్రీ అన్నం పెట్టుకొచ్చింది.
వాటర్ కూడా తెస్తా.
చూడండి వేడి వేడిగా ఉంటాం, వేడి వేడిగా రైసు, వేడి వేడిగా కర్రీ.
ఏంటి?
ఏంటి తిను అంటే ఈ మిల్లీ మేకర్లు ఉంటాయి చూసారా, అవి పెద్ద సైజులాగా ఉన్నాయి ఎగ్స్ అది చేస్తే. ఇప్పుడైతే మనం ఒక టేస్ట్ చేద్దాం. బాగా కాలుతుంది. ఓకే అండి, మొత్తానికి అయితే కర్రీ టేస్ట్ చేస్తాను. చూడండి దగ్గర దగ్గర చూపి. ఇదిగో అండి మన గుంత పునుగులు, గుడ్డు గుంత పునుగులు, గుడ్డు గుంత పునుగుల కర్రీని టేస్ట్ చేస్తాం. జ్యూసీ జ్యూసీగా కేక్ ఉంది కర్రీ అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి. ఆమ్లెట్ ఫ్లేవర్ తోటి కర్రీ అయితే చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? తీసే.